సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా గ్రంథాలయలో యాభై ఎనిమిదో జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు మరియు కార్యదర్శి ఆధ్వర్యంలో బాలల దినోత్సవం సందర్భంగా పండిత్ జవహార్ లాల్ నెహ్రూ, డాక్టర్ ఎస్.ఆర్. రంగనాథన్ మరియు సరస్వతి దేవి చిత్రపటాలకు పూలమాల వేసి వారోత్సవాలను ప్రారంభించారు. గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు అంజయ్య మాట్లాడుతూ గ్రంథాలయంలో గ్రంథాలయాలను మంచి స్థితిలో వినియోగించుకోవాలని, ఇక్కడ చదువుకున్న వారు వివిధ విభాగాలలో ఉన్నత ఉద్యోగాలు సాధించారని, ఇంకా ఏమైనా సహాయ సహకారాలు కావాల్సిన అధికారుల దృష్టికి తెచ్చినచో మరింత సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రచయిత రాజశేఖర్ రెడ్డి రచించిన “పర్సనాలిటి డెవలప్మెంట్” పుస్తకము గ్రంథాలయానికి బహూకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాలుర ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు నరేద్ర, సాహితీ పాఠశాల బాలికలు తోపాటు గ్రంథాలయ సిబ్బంది శ్రీనివాస్, ప్రశాంత్, శోబారాణి, వరలక్ష్మీ, సావిత్రి, కృష్ణముర్తి, నాగరాజు, తదితరులు పాల్గొన్నారు.
ఎనిమిదవ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మిత్రులు పొన్నం సంగారెడ్డి గారు, ఎక్స్ బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ సంగారెడ్డి, అదేవిధంగా ఈ ఎవన్ బుక్ పరిచయం చేసినటువంటి సత్యనారాయణ గారు, రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా వేదిక పైనటువంటి ఆ యొక్క గ్రంథాలయ కేంద్ర గ్రంథాలయ సంస్థ కార్యదర్శి వసుంధర గారు, అదేవిధంగా టీచర్, ఇక్కడ విచ్చేసినటువంటి స్టూడెంట్స్, సోదరి సోదరులందరికీ, ప్రెస్ మిత్రులకు నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు గ్రంథాలయ వారోత్సవాలే కాకుండా చిల్డ్రన్స్ డే, నెహ్రూ జయంతి, అదేవిధంగా రంగరాజన్ ఈ గ్రంథాలయం యొక్క పితామహుడు వారి జన్మదినోత్సవ సందర్భంగా ఇప్పుడే జ్యోతి ప్రజ్వలన చేసుకోవడం జరిగింది. మరి ఈ శుభ సందర్భంగా విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గ్రంథాలయం గురించి ఒకసారి చెప్పాలంటే ఈ దేశంలో మనకు స్వాతంత్రం లభించిందంటే దాంట్లో ముఖ్య పాత్ర వహించింది గ్రంథాలయ ఉద్యమం. ఆనాడు ఎలాంటి సౌకర్యాలు లేవు. అలాంటి పరిస్థితుల్లో మన దేశ నాయకులు గ్రంథాలయ ఉద్యమాన్ని చేపట్టి గ్రామ గ్రామానికి గ్రూప్ వన్ ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. వారి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే మరి అందరి సహాయ సహకారం కావచ్చు, ప్రభుత్వం ఇస్తుంది, ఫండ్స్ పంపిస్తుంది, అవైలబుల్ అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. కానీ దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, లోకల్ లీడర్స్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఉదాహరణకు నారాయణఖేడ్ తీసుకుంటే నారాయణఖేడ్ శాసనసభ్యులు వారి యొక్క చొరవ వల్ల ఈరోజు ఉన్నటువంటి బిల్డింగే కాదు, ఫస్ట్ ఫ్లోర్ కూడా మొన్న మనం సిక్స్టీ ల్యాక్స్ శాంక్షన్ ఇచ్చాము, అది కూడా కంప్లీట్ అయ్యే దశలో ఉంది. అదే ఆందోళనలో ఈరోజు ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ ఉంటే ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ అవుతుంది. త్వరలోపలనే డిజిటల్ లైబ్రరీ చేసి ఇనాగ్రేషన్ మంత్రి గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేసే పరిస్థితి కూడా ఉంది. అంటే మనం మనకు అన్ని అవకాశాలు ఉన్నాయి. మనం బయట పోయి చదవాలంటే మనకు ఫెసిలిటీస్ కానీ, ఈరోజు మనం బయట బజార్లో ఎక్కడ చూసినా స్టడీ సెంటర్స్ పెడుతున్నారు. స్టడీ సెంటర్స్ అంటే మరి ఇళ్లలో చదువుకోలేనటువంటి పిల్లలు స్టడీ సెంటర్కి వెళ్ళి అక్కడ మరి మంత్లీ పేమెంట్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఈ యొక్క గ్రంథాలయాల ద్వారా మంచి వాతావరణం కల్పించి మీకు కరెంట్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ, చదువుకోవడానికి మంచి వాతావరణం, మీకు కావాల్సినటువంటి competitive group one, group two, group three, group four, D S C ఏ యాంగిల్లో కావాలన్నా మీకు అవైలబుల్ బుక్స్ పెట్టి మరి మీ బాగోగుల కొరకు ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. దానికి ఇంకా మీకు కావాల్సినటువంటి బుక్స్ కానీ ఇతరత్ర ఏ అవకా ఏ అవసరాలు ఉన్నా మా సెక్రటరీ గారి దృష్టి కానీ మా దృష్టి కానీ తెస్తే మేము కరెక్షన్ చేసుకొని ఇంకా బెటర్ ఫెసిలిటీస్ కల్పించడానికి మరి అవకాశం కల్పిస్తాము. ఈ విధంగా ఈ యొక్క మన హెడ్ క్వార్టర్ జిల్లా హెడ్ క్వార్టర్ కాకుండా సంగారెడ్డి జిల్లాలో మనకి ఇరవై లైబ్రరీస్ ఉన్నాయి, ఇరవై లైబ్రరీస్ పనిచేస్తూ ఉన్నాయి. అదే కాకుండా రీసెంట్గా ఈ యొక్క జిల్లాలో రీడింగ్ రూమ్స్ అని చెప్పి ఎక్కడైతే జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంటుందో జిల్లా పరిషత్ హై స్కూల్లో వారి ఇంట్రెస్ట్ ఉంటే ఆ పాఠశాల ఉపాధ్యాయులు కానీ గ్రామస్తులు ఇంట్రెస్ట్ ఉంటే పాఠశాలకు ఇవ్వడము, లేదా గ్రామంలో ఉన్నటువంటి యూత్ సోదరులు కానీ గ్రామ పంచాయతీ ద్వారా గ్రామ కార్యదర్శి ద్వారా మాకు ఫర్నిచర్ ఉంది, ఫెసిలిటీస్ ఉన్నాయి, బిల్డింగ్ ఉంది, మాకు రీడింగ్ రూమ్ కావాలంటే అట్లా జిల్లాలో సుమారు పద్నాలుగు మరి మనం శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మరి రీసెంట్గా ఇంకా జిల్లాలో ఉన్నటువంటి గ్రామ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ద్వారా కానీ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఆయా పాఠశాల ఉపాధ్యాయులు మరి హెచ్ఎం ముందుకు వచ్చినట్లయితే తప్పకుండా ఇంకా మున్ముందు కూడా మనం శాంక్షన్ ఇచ్చి, అంటే ఈ గ్రంథాలయం ద్వారా ఈ యొక్క వ్యవస్థ ద్వారా మరి స్టూడెంట్స్కి, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి యువతకు, నిరుద్యోగులకు మరి ఉద్యోగ అవకాశాల కొరకు వారికి ఎన్లైట్ చేయడానికి అవకాశం కల్పించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఇలాంటి లైబ్రరీ యొక్క సేవలను మరి వినియోగించుకోవాలని ఈ యొక్క వారోత్సవాల భాగంగా ఈరోజు మరి ఇప్పుడే మనం స్టార్ట్ చేస్తున్నాము. ఈ కార్యక్రమము మరి సెవెన్ డేస్ అంటే వారం రోజులు కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. మరి వారం రోజుల వరకు మీకు లైబ్రరీలో బుక్స్ వెరిఫై చేసుకోవడానికి ఎనీ టైం వచ్చి మరి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మీరు బుక్స్ కూడా వెరిఫై చేసుకోవచ్చు. ఇంకేమైనా సలహాలు సూచనలు ఉంటే కూడా తప్పకుండా ఇవ్వాలని, రాబోయే రోజుల్లో ఈ యొక్క గ్రంథాలయాన్ని మీరు ఇంకా మున్ముందు మరి సద్వినియోగం చేసుకొని రాబోయే భవిష్యత్తులో మీకు మీ కుటుంబానికి ఈ యొక్క జిల్లాకు మంచి పేరు తెచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి, ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ మనం చూస్తున్నాము జిల్లా పరిషత్ హై స్కూల్ నుంచి బీద బడుగు బలహీన వర్గాల సోదరులు ఈనాడు I P S, I A S, doctors, engineers, lawyers చాలామంది కష్టపడి మరి చదివిన వాళ్ళు మరి పైకి వచ్చారు. చరిత్ర కూడా చెప్తా ఉంది. మరి దాని కొరకు మీరు గమనించి రాబోయే రోజుల్లో ఈ యొక్క లైబ్రరీస్ను ఇంకా ఉపయోగించుకోవాలని, ఇంకా మీకు తెలిసిన వారు ఉంటే జిల్లాలో, మన జిల్లాలో ఎక్కడైనా అవకాశం ఉంటే గ్రామ పంచాయతీ పరిధిలో కానీ, జిల్లా పరిషత్ high school, U P S school high వాళ్ళ పరిధిలో కానీ వారికి బిల్డింగు, ఫర్నిచరు అన్ని సౌకర్యాలు ఉంటే మనకు రీడింగ్ రూమ్ ఇవ్వడానికి ప్రభుత్వం ద్వారా మరి అవకాశం ఉంది. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ యొక్క లైబ్రరీస్ను గతంలో ఏ విధంగా అయితే దీని వల్ల మరి బుక్స్ యొక్క పఠనం వల్ల లబ్ధి చేకూరిందో అదేవిధంగా ప్రత్యేకంగా నేను స్టూడెంట్స్ నా రిక్వెస్ట్, ఈరోజు మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి, కానీ మీరు చదివే రోజుల్లో మాకు రవాణా సౌకర్యం లేదు.
ఆల్రెడీ జయేంద్ర గారు మనకు ఇంట్రడక్షన్ చేయడం జరిగింది. గ్రంథాలయ వారోత్సవాలు అనేది దాని ప్రాముఖ్యత మాతో పాటు పిల్లలకి అందరికీ కూడా చాలా చాలా మంది తెలుసు. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే చాలా జాబ్స్ మన గ్రంథాలయాల్లో చదువుకొని పిల్లలు వెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ కూడా మనకు మళ్ళీ వచ్చి మనకు చెప్పడం జరిగింది, మాకు ఈ ఉద్యోగం వచ్చింది, ఫలానా ఉద్యోగాలు వచ్చినాయి అనేసి. సో దానికోసము ఈ ప్రాముఖ్యతను తెలియజేయడం కోసము ఈ ఇది ఒక ప్రచార సాధనంగా మనం అనుకోవాలి. ప్రచారం చేయాలి గ్రంథాలయాల గురించి, పిల్లలందరూ కూడా రావాలి, ఉపయోగించుకోవాలి. లైబ్రరీలో ఉన్న బుక్స్ చాలా రకాల అన్ని సబ్జెక్టులకు సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా రావాలనే ఉద్దేశంతోనే ఇది వారోత్సవాలు అనేటివి ప్రచార సాధనాలు అన్నమాట. ఈ సాధనాల ద్వారా ప్రతి ఒక్కరు తెలియచేయాలనే ఉద్దేశంతోనే ఈ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వ నిర్వహించడం జరుగుతుంది. సో ఈ గ్రంథాలయ వారోత్సవాలు అనేటివి అంతేకాకుండా మీ స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, మీ సబ్జెక్టుల గురించి చదవడం మాత్రమే కాకుండా లైబ్రరీలో చాలా రకాల వివిధ రకాలైనటువంటి సబ్జెక్టులు, అన్ని రకాలైనటువంటి పుస్తకాలు ఉంటాయి. సో సబ్జెక్ట్స్ పుస్తకాలతో పాటు మనకు జనరల్ పుస్తకాలు ఎప్పుడైతే చదువుతామో అప్పుడే మనకు అందరూ కూడా మనకు జ్ఞానాన్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడం జరుగుతుంది. మీకు కాంపిటేటివ్ సైడ్ వెళ్ళాలంటే ఒక సబ్జెక్ట్ ఒకటే కాదు, జనరల్ నాలెడ్జ్ కూడా చాలా ముఖ్యమైన విషయం. సో మీరు రోజు దినపత్రికలు చదివినారంటే ఇంకా ప్రతిరోజు అన్ని దినపత్రికలు చూడండి. మన ఇంటికి మనం ఒక పేపరు లేదా ఇంకొక రెండు పేపర్లు మాత్రమే దినపత్రికలు తెప్పించుకోగలం. కానీ అది గ్రంథాలయంలో అయితే ఇంకా అన్ని రకాల దినపత్రికలు ఉంటాయి. తెలుగు ఉంటుంది, హిందీ ఉంటుంది, ఉర్దూ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది. సో మీరు ఉద్యోగాలు ఫర్దర్గా మీరు ఉద్యోగాలలో స్థిరపడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా గ్రంథాలయాలను ఉపయోగించుకోవాలి. అదే.
ఉంటాయో వాటి మీద కనుక మీరు ఆ స్కిల్స్ని కనుక్కోవడానికి మీకు ఉపయోగపడే బుక్ దీంట్లో ఇచ్చినారు అనమాట. సో ఈ బుక్లో ఏంటంటే కనుక మీ మీలో మీకుండే స్ట్రెంగ్స్ ఏంటివి, న్యాచురల్గా ఉండే స్ట్రెంగ్స్ ఏంటివి, లైక్ చదువుకునే విధానంలో ఆ, కొందరు చూసి నేర్చుకోగలుగుతారు, కొందరు రాసి రాసి నేర్చుకోగలుగుతారు. సో ఇటువంటి కైండ్ ఆఫ్ లెర్నింగ్ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు ఈ బుక్ ద్వారా ఎవాల్యుయేట్ చేసుకొని అదే పద్ధతిలో కావాల్సిన సబ్జెక్టులు అన్నీ చదువుకుంటే మీరు మీకు సబ్జెక్ట్ మొత్తం బాగా క్లారిటీగా అర్థమవుతుందని ఆ మెథడ్స్ని ఐడెంటిఫై చేసేదానికి బుక్ రాశాను. ఇది అకాడమిక్స్కి సంబంధించిందే కాదు, స్పోర్ట్స్, ఆర్ట్స్, తర్వాత వాలంటీరింగ్, సోషలైజింగ్, అవేర్నెస్ పెంచుకోవడానికి కావాల్సిన స్ట్రాటజీస్ అన్నీ దీంట్లో బుక్లో రాసినాను. సో ఈ బుక్ మనకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అంటే ఆ, ఏదో కరికులంతో పాటు మొత్తం ఊరికే అట్లా చదువుకుంటూ పోకుండా మనకి మనకి ఏదైతే మనకు దేవుడిచ్చిన స్కిల్ బయటకు తెచ్చుకొని.